Hi, welcome to Kiran TV. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చాక ఉచిత ఇసుక, గత ప్రభుత్వ హయాంలో కూడా ఉచిత ఇసుక ఉన్నది. ఆ తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత ఇసుక దోపిడీ జరిగింది. ఒక రకంగా ఒక ఏజెన్సీకి ఇచ్చి ఒక జే ట్యాక్స్ లాగా బీభత్సమైన దోపిడీ జరిగింది. దాంతో భవన నిర్మాణ కార్మికులకు కూడా పని లేని పరిస్థితి కొన్నాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక చాలామంది ఆశలు పెట్టుకున్నారు, మళ్ళీ ఉచిత ఇసుక వస్తుందనేసి. అలాగే ఉచిత ఇసుకను ప్రకటించారు. కానీ ఈ విధి విధానాల్లో ఎక్కడో ఒక లోపం కనపడుతున్నట్టుగా ఉంది. సో ఒక క్లారిటీ లోపించినట్టు కనపడుతుంది. ఎస్పెషల్లీ దీన్ని ఆయుధంగా మలుచుకున్నట్టుగా వైసీపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఎక్కడ లోపం ఉంది అంటే విధానాన్ని మనం అర్థం చేసుకోవటంలో లోపం ఉందా, లేకపోతే వైసీపీ కావాలని చేస్తున్న దుష్ప్రచారమా? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ ఇది? అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నామా ఆ విధానాన్ని, లేకపోతే నిజంగా ఏదైనా లోపం ఉందా?
కబడ్డీ ఆడతాం. ఇసుకలో కబడ్డీ ఆడేవాళ్ళం చిన్నప్పుడు. ఏంటంటే ఊకలో కబడ్డీ ఆడతాము, ఇసుకలో కబడ్డీ ఆడతాం.
అవును.
ఇప్పుడు ఇసుకలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కబడ్డీ ఆడుతున్నాయి రాజకీయ పార్టీలు. ఏంటంటే బంగారం అయిపోయింది, ఇసుకని బంగారంగా చేశారన్నమాట. అనేక మంది ఆత్మహత్యలకు కారణమైంది. మీరు అన్నారు భవన నిర్మాణ కార్మికులు.
కార్మికులు, అవును.
జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ తప్పిదం వల్ల ఆ మొదటి 5 నెలలు ఇసుక తవ్వకాలు ఆపేసి, గత ప్రభుత్వ ఇసుక ఉచిత పాలసీని రద్దు చేసి, నీకు ఆ 5 నెలల్లోనే 50 మంది సెల్ఫీ వీడియోలు. ఇది పవన్ కళ్యాణ్ కూడా దానిపైన చాలా సీరియస్ అయిన దీంట్లో
అవును. పవన్ కళ్యాణ్ ఓడిపోయిన తర్వాత ఫస్ట్ మళ్ళీ జనాల్లోకి వచ్చింది, ప్రజా పోరాటాల్లోకి వచ్చింది ఆ భవన నిర్మాణ కార్మికుల కోసం వచ్చాడు ఆయన. ఆ రోజు ఆయన పలు సందర్భాలు చెప్పాడు,
ఆయన విశాఖపట్నంలో కూడా ఏదో పెద్ద అడ్రస్ చేశాడు.
చేశాడు.
దాంట్లోనే చంద్రబాబు విజయవాడలో ఇసుక దీక్ష చేశాడు.
చేశాడు.
అప్పట్లోనే ఇద్దరూ కూడా ఆ కుటుంబాలను ఆదుకున్నారు.
అవును.
ఇది జనసేన తరపున ఈయన తలా 1,00,000 రూపాయలు ఇచ్చినట్టున్నాడు ఆ బాధితులకి. తెలుగుదేశం పార్టీ కూడా ఆ సూసైడ్ చేసుకున్న భవన కార్మికులకు అండగా నిలబడి తలా 1,00,000 రూపాయలు ఇచ్చిన దీంట్లో మనం మీరు అన్నారు ఏంటి, ఆ జగన్మోహన్ రెడ్డి 2 పాలసీలు, 2019లో ఒక పాలసీ, 2021లో ఇంకో పాలసీ. ఫస్ట్ హాఫ్ ఏమో 2 కంపెనీలు, ఏంటి JP ventures, turnkey, Jayaprakash ventures పేరుతో ముసుగు, కేవలం వే బిల్లులు వాళ్ళ వాడుకోవటం తప్ప నీకు వాళ్ళకి వెళ్ళేదేమీ లేదు.
ఓకే.
అసలు వాళ్ళకి దగ్గర దగ్గర ఏం చేసింది జేపీ వెంచర్స్ ఆ 2-3 ఏళ్లలోనే 1500 కోట్లు కట్టాలి. కానీ ఎంత కట్టారు? 250 కోట్లు కట్టారు.
అంటే ఇంకా 1600 కోట్లు కట్టాలి.
ఓకే.
మాఫీ చేసి పారేశారు.
వా.
800 కోట్లేమో హౌసింగ్ వాళ్ళతో కట్టించారు. నాడు నేడు బ్యాచ్ ఉంది కదా, ఇటు స్కూల్స్ను హాస్పిటల్స్ వాళ్ళతో కట్టించారన్నమాట. అంటే నీకు దగ్గర దగ్గర ఎంత అతనికి
అంటే టెండర్లు పాడుకున్నందుకు కట్టాల్సిన అమౌంట్ సార్ ఇది, అది కట్టలేదు.
అవును కట్టలేదు. 250 కోట్లే కట్టి అతను దగ్గర దగ్గర నీకు 1550 కోట్లు ఎగ్గొట్టిన పరిస్థితి. అతను ఏం చేశాడు, జేపీ వెంచర్స్ శేఖర్ రెడ్డి మీకు తెలుసు కదా, తమిళనాడు, అక్కడ ఒక పెద్ద ఎపిసోడ్.
తెలివైన వాడు ఏ ఏ ఏ ప్రభుత్వంలో ఉన్నా ఏదో ఒకటి కీలక శాఖలు, కీలకమైన పనులు చేసుకుంటాడు.
ఎక్కడ అక్కడ జయలలితతో అక్కడ ఒక ఎపిసోడు, అక్కడ ఒక 6 కలెక్టర్లు సస్పెండ్ అయ్యారు. ఇక్కడ తమిళనాడులో సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది.
అవును.
ఇక్కడ ఏం చేశాడు, సబ్లీజ్కి ఇచ్చాడు ఎవరికో ఆ టర్న్కీ వాళ్ళకి. ఇదో పెద్ద నాటకం నడిచింది. మొత్తం నీకు జిల్లాకి రోజుకి ₹1 కోటి తాడేపల్లి ప్యాలెస్కి.
బా,
ఎప్పుడది 13 జిల్లాలుగా ఉన్నప్పుడు. తర్వాత ఏమైంది,
13 రోజుకు 13 కోట్లు వెళ్ళేదా సార్?
26 జిల్లాలు అయింది. అప్పుడు మరి నాకు జిల్లాలు 26 అయింది కాబట్టి రోజుకి 26 కోట్లు రావాలి.
అయితే జిల్లాలు చేయడం వల్ల ఫస్ట్ లాభపడింది జగనే, డబుల్ అయింది ఇన్కమ్.
అంటే దోపిడీకి విభజన కూడా ఏ విధంగా అతను వాడుకున్నాడనే దాంట్లో పురంధేశ్వరి కంప్లైంట్ చేశారు. ఏంటి 40,000 కోట్లు దోపిడీ అని ఒక ఇసుకలో. ఇదే అది ఏది మొత్తం 5 ఏళ్లకి నువ్వు లెక్క చూసుకుంటే తాడేపల్లి ప్యాలెస్కి ఆ 40,000 కోట్లలో 25,800 కోట్లు పోయింది. ఇంకా మిగతా 1,700 కోట్లు మరి వీళ్ళు పంచుకున్నారు. ఎవరు 175 నియోజకవర్గాల్లో తలా 1000 కోట్లు, అది 17,500.
అవును.
అక్కడే 43,000 కోట్లు చక్కగా నీకు లెవెల్ అయిపోయింది. 43,000 కోట్లకి జగన్మోహన్ రెడ్డికి ఒక అవినాభావ సంబంధం. ఏది సుప్రీంకోర్టులో అప్పుడు అఫిడవిట్ కూడా వేశారు కదా.
సిబిఐ చెప్పింది 43,000 కోట్లే
ఇసుక దోపిడీ కూడా 43,000 కోట్లలో 25,000 కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి, 17,000 కోట్లేమో 175 నియోజకవర్గ అభ్యర్థులు లాగిపారేసిన దీంట్లో ఇవాళ ఆత్మహత్యలు ఎవరు భవన కార్మికులే కాదు, కాంట్రాక్టర్ల ఆత్మహత్యలు,
బిల్లులు ఇవ్వక.
సబ్లీజ్కి తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ల ఆత్మహత్యలకు పాల్పడింది. అంటే ఇసుక ట్రాజెడీ ఆ 5 ఏళ్లలో ఎలా జరిగిందో దీని నేపథ్యంలోనే ఉచిత ఇసుక హామీ ఇచ్చింది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన.
ఓకే.
మొన్న జీవో 43 ఇచ్చారు. ఇచ్చి ఎన్ని రోజులైంది? 3 రోజులు. ఈ 3 రోజుల్లోనే దానిపైన దుష్ప్రచారం, టన్నులు టన్నులు బురద వేసేస్తున్నారు. ఇంతవరకు ఏం లేదు కదా, మార్గదర్శకాలు ఇవ్వలేదు, పాలసీ రెడీ అవుతుంది. అంటే శాండ్ పాలసీ తయారవడానికి నీకు 3-4 మంత్స్ పడుతుంది. ఈ లోపు ఆ జీవో ఇచ్చారు. ఏంటి ఆ జీవో? కలెక్టర్ని బాధ్యుణ్ణి చేశారు, జిల్లాల్లో కమిటీలు పెట్టారు.
ఎస్పీ, కలెక్టర్, జేసీ వీళ్ళందరితో జిల్లాలో ఇసుక కమిటీ, వాళ్ళ పర్యవేక్షణలో ఇప్పుడు ఆ డంపులు ఉన్నాయి కదా, వీళ్ళు పోగు చేసిన డంపులు, కొండలు కొండలు, ఇసుక కొండలు అన్నమాట. మనం చంద్రబాబు విజిట్ చేశాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఏంటి కొండ అనుకున్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ చూశాడు, ఆ కొండల్లో ఉన్నటువంటి ఆ ఇసుకని పంపిణీ చేస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.
దానికోసం ఏంటి వాళ్ళు ఇచ్చింది ఉచిత ఇసుకే, కానీ దానికి కొంత తవ్వకానికైన ఖర్చు, ట్రాన్స్పోర్ట్కి అయిన ఖర్చు, అదొక 88 రూపాయలు, ఇదో 70 రూపాయలు, ఏదో 150 రూపాయలు తీసుకుంటారు. కొన్ని చోట్ల దూరంగా ఉన్న ప్రాంతంలో 600 ఎంతో తీసుకుంటున్నట్టున్నారు. దానికి సోషల్ మీడియా వైసీపీ ఏం చేస్తుంది
సార్, ఉత్తరాంధ్రలో విశాఖ సంథింగ్ ఎక్కడో ఉత్తరాంధ్రలో 1345 రూపాయలు ఇసుక అని చెప్పేసి బ్యానర్ వైరల్ అయిపోతుంది సార్. 1345 రూపాయలు అని ఉచితం అంటే మీరు అన్నది ఓకే, ఒక 150 రూపాయలు నిర్వహణ ఖర్చులు ఏవైతే ఉన్నాయి తవ్వటానికి, ట్రాన్స్పోర్ట్కి, వాస్తవానికి అదే పాలసీ, వాళ్ళ ఉద్దేశం అదే. అది వరకు అయితే ఇబ్బంది ఉండేది కాదు. ఈ ఎక్స్ట్రా ఏమైనా యాడ్ అవుతుందా ఎక్కడైనా?
అంటే ఇప్పుడు వాటిల్లో రకరకాలు ఇచ్చుకుంటా వచ్చిన దాంట్లో చూడాలి వాళ్ళు అమ్మినది. ఇప్పుడు ఆ డంప్ దగ్గర అనుకుంటా పెట్టిన బ్యానర్ కూడా ఆ 1345 రూపాయలది, దానిపైన మనకి ఇంకా వాస్తవాలు ఇంకా బయటికి రాలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో చేస్తున్న దాని ప్రకారం ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోట బ్యానర్ పెట్టి కూడా వదిలేస్తున్న నేపథ్యంలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి. ఏదైనా ఈ ఉచిత ఇసుక పాలసీ ముఖ్యోద్దేశం ఏంటి? ఇసుక అందుబాటుతనం పెంచటం. ఇసుక అందుబాటులోకి వస్తే కట్టుబడి పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ రంగం నిలబడుతుంది, అటు భవన కార్మికులకు పని వస్తుంది, ఇటు పేదల ఇళ్ల నిర్మాణం జరుగుద్ది, ఇరిగేషన్ ప్రాజెక్టులు సత్వరం వేగవంతం అవుతాయి. ఇంతకుముందు ఏం జరిగింది? 5 ఏళ్లలో ఇసుక అందుబాటు లేదు. పొరుగు రాష్ట్రాలకి టిప్పర్లు టిప్పర్లు, లారీలకు లారీలు మనం చూసాం. ఏంటి తెలంగాణ కానీ అటు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా ఎలా వేల సంఖ్యలో లారీలు వెళ్తున్నాయో మనం చూసాం.
అవును,
కనీసం వాటిని ఆపే పరిస్థితి కూడా లేదు.
లేదు.
ఏది నాదెండ్ల మనోహర్ మొన్న ఎప్పుడు అన్నారు, ఆ రేషన్ రైస్ మాఫియా విషయంలో రేషన్ రైస్ టిప్పర్లు గ్రీన్ ఛానలైజ్ అయిపోయాయి. ఏది అంటే ఏంటి, మనం గ్రీన్ ఛానల్ అంటే మనకి ఏది గుర్తొస్తుంది?
ఎవడు ఆపేదానికి లేదు.
ఆ గుండె మార్పిడి, ఆ గుండెలో తీసుకొచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి నీకు హాస్పిటల్ దాకా ఎక్కడ ఆపటానికి వీల్లేదు.
అవును అవును,
అట్లా Dwarampudi Chandrasekhar Reddy vehicles ration rice అవి ఆపటానికి వీల్లేదని, నెక్స్ట్ ఇది కూడా ఏది ఈ శాండ్, ఈ టిప్పర్లు లారీలు ఎక్కడ ఆపటానికి వీలు లేకుండా నీకు పెద్ద ఎత్తున అక్రమ రవాణా.
వీల్లేదు.
ఇప్పుడు అది ఆగింది.
ఓకే.
ఇప్పుడు పంపిణీ ఏం జరుగుతోంది? డంపులలో ఉన్నటువంటి ఇసుక మాత్రమే పంపిణీ జరుగుతోంది. అక్రమ తవ్వకాలు ఆపాలా, సరఫరా క్రమబద్ధీకరించాలా, అందుబాటుతనం పెంచాలా. ఇదంతా కూడా ఈ 3 రోజుల్లోనే చిలవలు పలవలుగా దుష్ప్రచారం చేయటం అది
కానీ ఎదుర్కోవడంలో ప్రభుత్వం కొంచెం స్లో అయినట్టు అనిపిస్తుంది సార్ నాకు.
విఫలమైంది. స్లో కాదు, నిజం చెప్పాలంటే.
ఎందుకంటే నేను మొహమాటానికి అన్నాను, మీరు కరెక్ట్గా అన్నారు, విఫలమైంది. ఎందుకంటే మనలాంటి జర్నలిస్టులకే ఏంద్ర ఈ కన్ఫ్యూజన్ అనిపిస్తుంది. ఒక చోట ఒకటి చెప్తున్నారు, ఒక చోట ఒకటి చెప్తున్నారు, ఏంది ఇది కన్ఫ్యూజను? వైసీపీ ఇంత దాడి చేస్తుంది, విపరీతమైన దాడి చేస్తుంది. అంటే సోషల్ మీడియాలో ఇలా ఇలా ట్రోల్స్ చేస్తుంది, మీమ్స్ చేస్తుంది, సో ఆ బ్యానర్లు చూపిస్తుంది. ఇది వాస్తవం. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఇంత అమ్మారు, ఇప్పుడు మేము ఇంతకిస్తున్నాం. ఈ వాస్తవాన్ని చెప్పగలిగితే బాగుండేది. అందులో ఫెయిల్ అయిపోయినట్టుంది ప్రభుత్వం.
అది ఎక్కడికక్కడ అధికారుల స్థాయిలో అధికారులు మాట్లాడాలా, పాలకుల స్థాయిలో పాలకులు మాట్లాడాలా, మంత్రులు ప్రెస్ మీట్స్ పెట్టుకోవాలి. ప్రజలకి ఇప్పుడు టన్నులు టన్నులు బురద పడ్డాక మీరు కడుక్కోవటం కాదు కదా. ఏది మచ్చ చిన్నదిగా ఉన్నప్పుడే నువ్వు మాఫీ చేసుకుంటే పోతుంది. కానీ ఇవాళ సుప్రీంకోర్టు దీనిపైన సీరియస్ అయింది, గ్రీన్ ట్రిబ్యునల్ దీనిపైన మండిపడింది, హైకోర్టులు, ఈసీ ఎవరి ఆదేశాలు గతంలో మనం బేఖాతరు చేశారు. నదీ గర్భాలని ఛిద్రం చేశారన్నమాట. అసలు ఎంత పెద్ద ఎత్తునంటే మనం చూసాం, వైకుంఠపురం అక్కడ మన తాడేపల్లి అక్కడ దగ్గర నది మధ్యలో అసలు రోడ్డు వేసి పారేశారు.
అవును,
నది మధ్యలో రోడ్డు వేసేసి ఇసుక పెద్ద ఎత్తున అతనెవరు సురేష్, ఎంపీ బాపట్ల నందిగం సురేష్ ఆధ్వర్యంలో అసలు అతని వెహికల్స్ మీద ఏదో ఒక స్టిక్కర్ ఉంటుందంట.
సురేష్, నందిగం సురేష్ ఎవడవడం లేదా? సినిమాల్లోనే చూస్తుంటాం సార్ ఇవన్నీ.
అదేదో ప్రభాస్ సినిమా ఏదో చూసాము.
సాలార్ సాలార్ దాంట్లో ఒక ముద్ర ఉంటుంది.
అంతే, అవును.
ఇది ఉండగానే అందరూ భయపడిపోయి వెళ్ళిపోతుంటారు, అమ్మా అది పలానాడిదిరా బాబు అని.
అంటే ఏపీ సలాలు సురేష నందిగం,
మన ఏపీలో సలార్లు చాలామంది ఉన్నారు సార్. నందిగం సురేష్, ఆ కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గానికి ఒక సలారుగా గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇసుక పెద్ద ఎత్తున శాండ్ మాఫియా, ఇసుకాసురులు. మనకి రావణాసురుడికి కాదు 10 తలలు, ఈ ఇసుకాసురుడికే 10 తలలుగా. అంటే అన్నదమ్ములు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, అనిల్ రెడ్డి, తండ్రి కొడుకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి. ఇక సలహాదారులు ఎవరు? ధనుంజయ రెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల. వీటితో పాటు ఇంకా ఈ 3-4 కంపెనీలు, టాన్కీ, జేపీ వెంచర్స్, ప్రతిమా ఇన్ఫ్రా, అదెవరిది? తెలంగాణ బ్యాచ్ కేసీఆర్ది.
కేసీఆర్ బ్యాచ్.
జీసీకేసీ అదెవరిది? రాజస్థాన్, పరిమళ్ నత్వాని.
ఓహో,
దోచి పారేసిన పరిస్థితుల్లో ఒక ఇది వచ్చింది ఇప్పుడు ఒక మార్పు. ఏది ఉచిత ఇసుక, ఇసుక పాలసీ తయారవుతున్న దీంట్లో 3 రోజుల్లోనే ఇంత చేయాల్సిన అవసరం లేదు.
లేదు. ఎస్, ఎగ్జాక్ట్.
వాళ్ళకి అవకాశం ఇవ్వాలా. వాళ్ళు కూడా ఏది కూటమి నేతలు, మంత్రులు కూడా మొగ్గలోనే విమర్శని తిప్పికొట్టారు.
తిప్పికొట్టాలి. ఇంకోటి సార్, అంటే ఈ 3 రోజులు ఇది లేకపోతే నెల రోజులు ప్రభుత్వం అయిందని ఇప్పుడు కనుక డే 1 నుంచి అసత్యాలు వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా పేజీలో పోస్ట్ చేస్తున్నారు సార్. నేను ఒక వీడియో చేశా, దాదాపు ఒక 60,000 మంది చూశారు. పవర్ స్టార్ విస్కీ అని. పవర్ స్టార్ విస్కీ ఈ కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి అంటే కృతజ్ఞతాపూర్వకంగా పవర్ స్టార్ బ్రాండ్ రిలీజ్ చేశారని. అది రిలీజ్ అయింది, ఆ కిందనే ఉంది. ఎంత దౌర్భాగ్యం అంటే జూన్ 9th release అయింది. ఈ ప్రభుత్వం టేకప్ ఎప్పుడు చేసింది సార్? 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసింది. జూన్ 9th అది మ్యానుఫ్యాక్చరింగ్ అంటే అది ఎప్పటి నుంచి ఆ ప్రాసెస్ నడుస్తుండాలా అంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఉన్నది ఈ ప్రభుత్వానికి అంటిస్తున్నారు. అంటే డే 1 నుంచి విమర్శ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ పట్ల మీరు అన్నట్టుగా ఎక్కడికక్కడ మంత్రులు, అధికారులు వెంటనే దీన్ని కౌంటర్ చేసే ఒక మెకానిజం ఉండాలి.
అంటే ఎంత రగిలిపోతున్నారో అర్థం చేసుకో. ఏది మొన్న ఓటమి దెబ్బకి ఈ డిస్టిలరీస్ బ్యాచ్, బెవరేజెస్ కార్పొరేషన్ వీళ్ళ పెట్టిన పేర్లు కూడా మనం చూసాం. ఏంటది?
3 capitals, president medal, special status.
ప్రత్యేక హోదా, special status అని, Amaravati అని పేర్లతో విస్కీలు వదిలిన వాళ్ళు, పవర్ స్టార్ కూడా వాళ్లే పెట్టి వాళ్లే వదిలి బురద మీరు కడుక్కోమనే దీంట్లో వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ ఐప్యాక్ టీము ఇప్పటికి కూడా ఇంకా తేరుకోలేదు.
Thank you sir, thank you very much. మొత్తం మీద శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ప్రభుత్వం మొగ్గలోనే తుంచాల. 3 రోజులు అయి ఉండొచ్చు జీవో వచ్చి, కానీ దుష్ప్రచారం హై లెవెల్లో ఉన్నప్పుడు దానికి what is what అనే ఒక క్లారిటీ ఇవ్వాలి. ఒక రకంగా చెప్పాలంటే బాగా చదువుకున్న వాళ్ళు, ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు కూడా ఇది కన్ఫ్యూజన్ గురి చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు కావచ్చు, ఆ శాఖకు సంబంధించిన అధికారులు కావచ్చు, ఇమ్మీడియట్గా దీనికి నష్ట నివారణ చర్యలు అయితే చేపట్టాల్సిన అవసరం.